అమలాపురం సర్ సివి రామన్ స్కూల్ నందు ఫౌండర్ శ్రీ రమణ రాంబాబు గారి అది ఆ అభిప్రాయాల మేరకు ఈ మన అమలాపురం సర్ సివి రామన్ స్కూల్లో మెడికల్ క్యాంపు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రారంభానికి వచ్చినటువంటి మా ముఖ్య అతిథి మా సోదరుడు దొన్నాల దుర్గ గారు, అలాగే సిపిఐ సత్యబాబు గారు, మన సోదా గణపతి గారు, ఎమ్మెల్యే గారికి, అలాగే తిక్కిరెడ్డి నేతాజీ గారికి, తదితరులందరికీ కూడా మా యొక్క సివి రామన్ స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఇది ప్రతి సంవత్సరం కూడా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు మా స్టాఫ్కి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మెడికల్ క్యాంప్ని నిర్వహించడం గత 3 సంవత్సరాల నుండి కూడా జరుగుతుంది. ఈ యొక్క క్యాంపు నిర్వహణకి మాకు పూర్తిగా సహకరిస్తున్నటువంటి కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం శ్రీ చైతన్యరాజు గారు, అలాగే మెడ్ యునైటెడ్ యాజమాన్యం వారికి, సురేష్ గారికి, రఘు గారికి మరియు వారి యొక్క స్టాఫ్కి కూడా మా యొక్క సివి రామన్ స్కూల్ తరఫున అభినందనలు తెలియజేస్తూ, వారి మాకు ఎన్నో రకాలుగా సహకరిస్తూ మా ఈ మెడికల్ క్యాంప్ని చేయటం కోసం చెప్పని చాలా గత సంవత్సరంలో కూడా 4-5 మెడికల్ క్యాంపులు రన్ చేయడం జరిగింది. అట్లాగే ఈ సంవత్సరం కూడా మెడికల్ క్యాంపులు రన్ చేస్తూ మా ఉపాధ్యాయులు మరి అలాగే విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని సంరక్షణ కోసం మాకు పూర్తి సహకరిస్తున్నటువంటి శ్రీ కిమ్స్ యాజమాన్య వారికి మా యొక్క సివి రామన్ స్కూల్ తరపున, అట్లాగే మా రమణ రాంబాబు గారి తరపున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రమణ రాంబాబు గారి ఆశయాల మేరకు ఈ స్కూల్ని నడిపిస్తున్నామని చెప్పని మా యొక్క విద్యార్థిని విద్యార్థిని తల్లిదండ్రులకు పూర్తి సహకారం అందిస్తారని చెప్పని కోరుతూ మా యొక్క ధన్యవాదాలు.
నమస్తే అండి, మేము మెడికల్ హాస్పిటల్ నుంచి వచ్చాము. ఈరోజు సివి రామన్ స్కూల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఓరల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, మగవారిలో వచ్చే ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ, ఈ నాలుగు క్యాన్సర్ సంబంధించిన స్క్రీనింగ్ చేస్తున్నాము. ఇక్కడ మేము అన్ని కూడా ఏఐ డివైజెస్ ఉపయోగించి ఎటువంటి ఇన్వేసివ్ టైప్ కాకుండా సింపుల్ గా మేము స్క్రీనింగ్ చేస్తున్నాము. ఇందులో కనుక ఏమైనా ఫైండింగ్ వస్తే కనుక ఫర్దర్ గా వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుందండి. ఇందులో మేము మా మెడిటేటర్ అలాగే కిమ్స్ నుంచి కూడా మేము స్టాఫ్ రావడం జరిగింది. ఇక్కడ స్కూల్లో ఉన్న మొత్తం స్టాఫ్ అందరూ కూడా స్క్రీన్ చేస్తామండి. Thank you.
Good morning sir, నా పేరు జానకిరామ్. సివి రామన్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా చేస్తున్నాను. ప్రతి సంవత్సరం మా సివి రామన్ స్కూల్లో మా డైరెక్టర్ గారు శ్రీ రవణం వేణుగోపాలరావు గారి సౌజన్యంలో మరియు మెడ్ యునైటెడ్ అండ్ మన కిమ్స్ వారి సౌజన్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంప్ వల్ల పిల్లల్లో అసలు ఈ మెడికల్ క్యాంప్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఫౌండర్ గారు అయినటువంటి రవణం రాంబాబు గారు ఎప్పుడు కూడా పిల్లలకి హెల్త్ గురించి ఎక్కువగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేవారు. వాళ్ళల్లో హెల్త్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేసేవారు. ఆ ప్రాముఖ్యతను ఇంకా వాళ్ళకి ఇంకా బాగా తెలియాలి అని ఈ గత 3 సంవత్సరాల నుంచి మా స్కూల్లో మెడ్ యునైటెడ్ మరియు కిమ్స్ వారి సౌజన్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ముఖ్యమైన విశేషం ఏంటంటే, ఈ మెడికల్ క్యాంప్ లో సందర్భంగా ముఖ్యంగా క్యాన్సర్ పట్ల అవగాహన, breast cancer, cervical cancer, thyroid, దాంతోపాటు మనకి కిడ్నీకి సంబంధించింది, లివర్కి సంబంధించింది, బ్లడ్ టెస్ట్ అంటే సిబిపి అని మీకు తెలిసే ఉంటుంది. ఈ మన షుగర్ కి సంబంధించిన కంప్లీట్ బ్లడ్ రిపోర్ట్ అంటారు. దాని గురించి కూడా అన్ని రకాలైన టెస్టులు ఈ రోజు చేయించడం జరిగింది. మా ఉపాధ్యాయులు చాలా మంది దీంట్లో మేము పాల్గొన్నాం. చాలా చక్కగా జరిగింది. దాంతోపాటు మేము పాల్గొనడమే కాకుండా మా పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేసాం. మా పిల్లలు కూడా వచ్చి అందరూ కూడా చక్కగా అన్ని రకాలైనటువంటి టెస్టులు అవి చేయించుకున్నారు. దీనికి సహకరించినటువంటి కిమ్స్ యాజమాన్యానికి మరియు సివి రామన్ యాజమాన్యానికి మరియు మెడ్ యునైటెడ్ యాజమాన్యం అందరికీ కూడా మా టీచర్స్ తరపున మరియు పిల్లల తరపున చాలా ధన్యవాదాలు చెప్తున్నాను సార్. ఈ సందర్భంగా నేను మా డైరెక్టర్ గారిని ఒకటి కోరుకుంటున్నాను. గత 3 సంవత్సరాల నుంచి జరుగుతుంది. అలాగే ఫ్యూచర్ లో కూడా ఇది కంటిన్యూ చేస్తారని, కంటిన్యూ చేస్తారు ఆయన, మాకు నమ్మకం ఉంది, కంటిన్యూ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మరి ఒకసారి ఫైనల్ గా మెడ్ యునైటెడ్ వారికి, కిమ్స్ వారికి మా అందరి స్టాఫ్ తరపున ధన్యవాదాలు. Thank you very much.
Amalapuram sir CV Raman school నందు ఫౌండర్ శ్రీ రవణం రాంబాబు గారి అది ఆ అభిప్రాయాల మేరకు ఈ మన అమలాపురం సర్ సివి రామన్ స్కూల్లో.